హాయ్ అండి. ఆఫ్టర్ డెలివరీ డే ఫిఫ్టీన్ అండి ఈరోజు. ఇంక ఇగోండి నేనైతే ఇప్పుడే లేచానండి. లేచిన వెంటనే మా చిన్నోడికైతే కాపడానికి అయితే ఆవిడ వచ్చిందండి. మా చిన్నోడిని అయితే ఆవిడకి ఇచ్చాను, కాపుతుంది ఆవిడ. నేను ఈలోగా బ్రష్ అవి చేసుకుని అయితే వచ్చానండి. మా అమ్మ అయితే వాడికి కాపేసినాక ఎండ చూపిస్తుందండి. ఎండ చూపించమన్నారు డాక్టర్ గారు, అందుకని ఎండ ఎండలో కాసేపు ఉంచుతున్నాము. ఇంక మా చిన్నోడికి ఎండ చూపించేలోగా నేనైతే స్నానం అవి చేసుకుని ఫ్రెష్ అయ్యి అయితే వచ్చేసానండి. ఫ్రెష్ అయిపోయాక మా చిన్నోడికి అయితే రెడీ చేపించేసి ఇంకా కొత్త బట్టలు అయితే ఆన్లైన్లో తీసుకున్నాం, అవైతే వేస్తామండి. వేసుకున్నాక ఆడుకుంటున్నాడు చూడండి ఎలా ఆడుకుంటున్నాడు. ఇంకా మా అమ్మ కూడా రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళిందండి. ఈరోజు సోమవారం మనిషి గుడికి అయితే వెళ్ళింది. ఇంకా నేను టిఫిన్ కోసం అనేసి అట్లయితే వేసుకొని వేడివేడిగా అక్కడే కూర్చొని తింటున్నానండి. అమ్మ అయితే బట్టలు అవి ఉతికేసి వెళ్ళిందండి. ఇంకా బట్టలు అవి అయితే ఆరబెట్టేసాను, మొత్తం తోట మీద అయితే వేసానండి. మొత్తం చూడండి ఇవన్నీ అయితే అయ్యాయి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ లోకి అయితే వంట అది చేస్తున్నానండి. అరటికాయ కర్రీ చేస్తున్నాను, అలాగే అన్నం కూడా వాష్ చేసి పెట్టేసాను. ఈలోగా మధ్యాహ్నంకి అయితే నేను కొద్దిగా అన్నం పెట్టుకొని పొడితో కొద్దిగా రెండు ముద్దలు తిన్నాను. అలాగే అరటికాయ కర్రీతో రెండు ముద్దలు అయితే తిన్నానండి అన్నము. ఇంకా నైట్కి అయితే టిఫిన్ అయితే చేశానండి. కొద్దిగా రుబ్బుంటే రెండు అట్లు అయితే వేసుకున్నాం, మా అమ్మ రెండు నేను రెండు వేసుకొని తినేసామండి. అంతే. వీడియో లైక్ చేసి షేర్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.